బావితరానికి ఆరోగ్యవంతమైన పిల్లల్ని అందించాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నట్లు కావలి ఐసీడీఎస్ సూపర్వైజర్ సుహాసిని తెలిపారు. కావలి పట్టణంలోని జడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో అంగన్వాడీ కార్యకర్తలకు పోషణ్ బి, పడాయి బిపై 3 రోజులుగా శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా అంగన్వాడీ సూపర్వైజర్లు సుహాసిని, విజయలక్ష్మీలు శిక్షణ ఇచ్చారు. వారు మాట్లాడుతూ గర్భం దశ నుంచి బిడ్డ పుట్టి 3వ సంవత్సరం వచ్చే వరకు గర్భిణి, పుట్టిన బిడ్డ తీసుకోవాల్సిన పోషకాహారం, సంరక్షణ వంటి పోషణ బీపై అవగాహన కల్పించారు. అదేవిధంగా బిడ్డకు 3 సంవత్సరాల నుంచి 6 ఏళ్ల వరకు వారి చదువు, పోషకాహారం లోపిస్తే వచ్చే నష్టాలు, వాటిని అధిగమించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను పడాయి బి అనే అంశంపై శిక్షణ ఇచ్చారు.
అందరికీ నమస్కారము. నా పేరు జి సుహాసిని, నేను ఐసిడిఎస్ సూపర్వైజర్. అలాగే విజయలక్ష్మి తను కూడా ఐసిడిఎస్ సూపర్వైజర్. మేము ఐసిడిఎస్ కావలి ప్రాజెక్టు సంబంధించిన సూపర్వైజర్. ఈ 3 డేస్ ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తున్నాం. అంగన్వాడీ కార్యకర్తలకు పోషణ్ బి పడాయి బి అనే కార్యక్రమం జరుగుతుంది. అంటే ట్రైనింగ్స్ అనమాట. 3 డేస్ ట్రైనింగ్స్ జరుగుతుంది. ఈ 3 డేస్లో కూడా పీబీపీబీ అంటారు దీన్ని, పోషణ్ బి పడాయి బి అంటారు. పోషణ్ బి అంటేమో 0 నుంచి 3 సంవత్సరాల్లో పిల్లలు అన్నటువంటి పోషణ గురించి, అంటే దీనికి పేరు కూడా నవచేతన అని కొత్తగా మనకి పెట్టారు. ఈ నవచేతనంలో దాంట్లో 0 నుంచి 3 సంవత్సరాల పిల్లలకి మనము గర్భంలో ఉన్న అంటే గర్భంలో ఉన్నటువంటి పిండంగా ఉన్నప్పటి నుంచే ఆ బిడ్డకి తీసుకోవాల్సిన ఆహారం గురించి కానీ, అంటే తల్లి దగ్గర నుంచి కూడా మనం ఇప్పుడు గర్భ సంస్కారాన్ని కూడా అంటారు కదా, గర్భం దగ్గర నుంచి మనం వాళ్ళ పిల్లల్లో స్టిమ్యులేషన్స్ అనమాట, ప్రేరణ కలిగించి అక్కడి నుంచి కూడా 3 సంవత్సరాల దాకా వాళ్ళకి పోషకాహారం గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తూ, అలాగే పోషకాహార లోపం రాకుండా ఉండాలంటే ఏమేమి ఆహారాలు తీసుకోవాలి ఇవన్నీ, అలాగే మనకి అంగన్వాడీ సెంటర్స్లో కావచ్చు లేదంటే ఎక్కడైనా సరే అంటే పిల్లలకి కుంటు పడకుండా అంటే స్టంటెడ్ కానీ వేస్టెడ్ కానీ శామ్ మ్యామ్ చిల్డ్రన్ వీళ్ళందరూ అంటారు. ఇవన్నీ రాకుండా అంటే మనం అక్కడి నుంచి 0 నుంచి 3 సంవత్సరాల దాకా 1000 రోజుల సంరక్షణ అంటారు. 1000 రోజుల సంరక్షణ అంటే గర్భవతి కన్సీవ్ అయిన దగ్గర నుంచి ఆమె డెలివరీ అయిన దాకా 270 రోజులు, దాని తర్వాత 730 రోజులేమో పిల్లలు అనమాట. అంటే 2 ఇయర్స్ లోపల జాగ్రత్త కనుక తీసుకుంటే ఈ 1000 రోజుల సంరక్షణ మనం అందించగలిగితే భావితరానికి మంచి పిల్లల్ని ఇవ్వగలుగుతామనే ఉద్దేశంతో ఈ 0 నుంచి 3 సంవత్సరాలు నవచేతన అనే ట్రైనింగ్ ఇస్తున్నారు. అలాగే పడాయి అంటే చదువు అనమాట. అంటే మాకు అంగన్వాడీ సెంటర్లో వచ్చే పిల్లలు 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలు అనమాట. ఈ 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలు ఈసీసీ అంటారు దీన్ని, early childhood care and education day అని. ఈ కార్యక్రమాన్ని గురించి అంటే అంగన్వాడీ సెంటర్లో పిల్లల్లో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించాలి, వాటి గురించి పడాబీ దాంట్లో చెప్పుకున్నాము. అయితే నిన్న ఈ 3 రోజుల్లో ఫస్ట్ డే పడాబీ గురించి చెప్పాము నిన్న. ఈరోజు సెకండ్ డే అనమాట. ఈ సెకండ్ డేలో పోషణ గురించి మనం చెప్పుకున్నాం. అంటే 0 నుంచి 3 సంవత్సరాల పిల్లలకి మేము చెప్తూ ఉన్నాము. మూడో రోజు పోషణ్ బి పడాయి గురించి రెండు కలిపి మళ్ళీ రీక్యాప్ చేసుకుంటూ మళ్ళీ అన్నీ చెప్తాము. అయితే ముఖ్య వీటిలో ఉద్దేశం ఏంటంటే భావితరానికి పిల్లలకి స్టంటింగ్ కానీ, వేస్టెడ్ కానీ, అలాగే అండర్ వెయిట్ చిల్డ్రన్ అనేది రాకుండా గర్భవతి దగ్గర నుంచి మనం చర్య తీసుకొని వాళ్ళకి మంచి ఆహారం ఇస్తూ, అలాగే పిల్లల్లో కూడా మన అంగన్వాడీ సెంటర్ ద్వారా కల్పించే ఈసీసీ కార్యక్రమాలు ఉన్నాయి. వాటిలో యాక్టివిటీలు చాలా ఉన్నాయన్నమాట. అంగన్వాడీ సెంటర్ చేసే ఇవన్నీ సక్రమంగా నిర్వర్తించగలిగితే భావితరానికి ఒక మంచి పౌరుని ఇవ్వగలుగుతామనేది మన గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారము ఈ 3 రోజుల ట్రైనింగ్స్ మన అంగన్వాడీ కార్యకర్తలకు జెడ్పిహెచ్ఎస్ గవర్నమెంట్ స్కూల్లో జరుపుకుంటున్నాము. దీనికి అందరూ అంగన్వాడీ కార్యకర్తలకి వచ్చి విచ్చేశారు. అలాగే మన ఐసిడిఎస్ నుంచి డిపార్ట్మెంట్ నుంచి మేడం నిన్న వచ్చారు, ఈరోజు కూడా సాయంత్రం వస్తున్నారు. అలాగే స్కూల్ హెచ్ఎంస్ వాళ్ళు కూడా మాకు బాగా సహకరించారు. అలాగే మేము ఈ కార్యక్రమాన్ని మంచిగా సద్వినియోగం చేసుకుంటామని మేము తెలియపరుస్తున్నాము.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number 1 brand electric Euler Motors 3 4 wheeler, EV Storms 4 wheeler 1250 కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city 3 wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ proprietors Gadamsetti Charan, Gadamsetti Sandeep.
Hi Nellore, please subscribe to N3 TV.